తప్పుడు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రైతులను నిలువునా మోసం చేస్తోందని బీఆర్ఎస్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. నిజామాబాద్లో నిర్వహించిన రైతు దీక్షలో పాల్గొన్న ఆయన రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్లుగానే రైతులకు తక్షణమే 2 లక్షల రూపాయల రుణమాఫీ, రైతు బంధు, ధాన్యానికి 500 రూపాయల బోనస్ ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు. ప్రభుత్వం అసమర్థత కారణంగానే రైతులకు సాగునీటి కష్టాలు వచ్చాయని అన్నారు. ఎండిపోయిన పంటలకు ఎకరానికి 20,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలంటూ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
పోరాటం చేయడానికి వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు రైతుల పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉన్నది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది అని. అయితే మన ఎన్నికల ముందు మేము ఒక క్యాంపెయిన్ తీసుకున్నాం. అప్పుడు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది అని చెప్పి ఒక క్యాంపెయిన్ తీసుకున్నాము, ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అదే క్యాంపెయిన్ ఇప్పుడు కూడా మళ్ళా మన యువకులు ప్రజల్లోకి, రైతుల్లోకి తీసుకెళ్ళాలి. అప్పుడు ఎట్లుండే తెలంగాణ, ఇప్పుడు ఎట్లా, ఎవరి చేతుల్లో ఎట్లయిపోయింది తెలంగాణ అని అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడేటట్టు చేస్తున్నది ఈ రేవంత్ సర్కార్.